లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని వైష్ణవి ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో గురువారం మొదటి సంవత్సరం విద్యార్థులకు రెండవ సంవత్సరం విద్యార్థులు స్వాగతం పలుకుతూ స్థానిక ఫంక్షన్ హాల్లో ఫ్రెషర్స్ డే సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఆకుల కిరణ్ మాట్లాడుతూ, కొత్త విద్యార్థినులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి, సీనియర్లతో స్నేహపూర్వక సంబంధాలను పెంపొందించుకోవడానికి మరియు కళాశాలలో ఒక భాగంగా మారినందుకు ఆనందించడానికి అవకాశం లభిస్తుంది. ఈ ఉత్సవం కొత్త వారిని స్వాగతించేందుకు, వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి మరియు ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించడానికి ఉద్దేశించబడింది అని, అలాగే విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకొని లక్ష్యం చేకో చేరుకోవాలన్నారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు పిల్లలు పాల్గొన్నారు.
As we are celebrating today Freshers Party, we are very happy to welcome our freshers to our college. And we are thankful to our Kiran Kumar sir for celebrating this party. Now let, let me hand over my text to Bhagyalakshmi, my friend.
Good morning everyone, myself Bhagyalakshmi. I am from M P C S final year, Vaishnavi Women's College. Today we are celebrate freshers party. ఈరోజు మేము ఫ్రెషర్స్ పార్టీ జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన మా ప్రిన్సిపల్ సార్ కిరణ్ సార్ గారికి first of all thank you. మనకు మన మంచిర్యాల జిల్లాలోనే ఏకైక కళాశాలగా ఉన్నది మన
జూనియర్స్ని సీనియర్ అంటే చూసి దగ్గర తీసుకోవాలి. అర్థమైందమ్మా? సీనియర్ అంటే చూసి దగ్గర తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలు, చిన్న పిల్లలు ఇప్పుడిప్పుడే డిగ్రీ వ్యవస్థకు వచ్చినారు కాబట్టి వాళ్ళను ఆప్యాయంగా వాళ్ళకు డిసిప్లిన్ నేర్పుతూ, వాళ్ళకు మన కళాశాల యొక్క గొప్పతనం చెబుతూ.
మంచి బాటలో ప్రయాణించాలంటే సీనియర్సే వాళ్ళను ఇప్పటి నుంచే వాళ్ళను దగ్గర తీసుకొని మన గొప్పతనం అనేది గురించి చెప్పాలి. నెక్స్ట్, ఇక కామన్గా చెప్పాలంటే ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాను, డిగ్రీ వ్యవస్థ వచ్చిందంటే పిల్లలకు దాదాపుగా మేజర్స్ అయిపోయినట్టే. మేజర్స్ అవుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క అట్రాక్షన్ మూమెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దేనికైనా అట్రాక్షన్ అనేది అవు- అవుతుంటారు. ఎవరైనా కూడా ఈ ఈ వయసులో, మీరున్న వయసులో మంచి సక్రమమైన మార్గంలో వెళ్తే లైఫ్ మాత్రం సక్రమంగానే ఉంటుంది. మీరు టెన్త్ క్లాస్ వరకు చూశాను, ఇంటర్మీడియట్ వరకు చూశాను. మీరు ఎన్నో కష్టపడే వాళ్ళు కష్టపడ్డారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఎన్నో రకాల అనుభవాలు అనేది మీకు ఇంటర్ ఇంటర్మీడియట్ వరకే వచ్చాయని నాకు తెలుసు. కానీ ఒక్కసారి ఆలోచించండి అమ్మా, మన తల్లిదండ్రులను కానీ గురువులను కానీ మనం చదువుకున్న విద్యా వ్యవస్థలు కూడా ఒకసారి ఆలోచించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. అంటే గురువులు కూడా త్రిముఖులతో సమానం. అదేనమ్మా, తల్లిదండ్రులను గురువులను ప్రేమిస్తూ వారి యొక్క నమ్మకాన్ని మీరు నిలబెట్టిన రోజు హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి స్థాయికి వెళ్తారు. పేరెంట్స్ మీద చిన్నదానికి పెద్దానికి అరుస్తుండడం, గురువుల మీద కామెంట్లు చేయడం, ఇలాంటివి చేస్తే మీ జీవితం కూడా సక్రమైన మార్గంలో వెళ్ళదు. ఏ రోజైతే తల్లిదండ్రులను కానీ గురువులను కానీ పూజిస్తారో హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ అనేది మంచి భవిష్యత్తుగా వెళ్ళిపోతుంది. ఈరోజు మీకు చిన్న చిన్న మాట అనిపించవచ్చు, ఎట్లంటే ఏ కామన్ చెప్పే సోది అనిపించవచ్చు, కానీ ఈ రోజు మనం ఈ రోజు చెప్పుకునే మాటలు మీ భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ గుర్తొస్తాయి. ఎప్పుడు గుర్తొస్తాయి? మీరు చెడిపోయినా గుర్తొస్తాయి, మంచి మార్గాల మీద గుర్తొస్తాయి. మా అందరికి కావాల్సింది ఏంటమ్మా, మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడమే. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ రావాలంటే రాదు. మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఒక పొజిషన్కి వచ్చిరంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. అటు పేరెంట్స్ అయినా హ్యాపీ, ఇటు గురువులైనా హ్యాపీ. ప్రతి ఒక్కరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని ఎట్లా సక్సెస్ చేయాలి. ఈ సక్సెస్ చేయడంలో ఎన్నో ఆటుపోట్లు వస్తాయి, ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. అవన్నిటిని నిలదొక్కుని ముందుకెళ్ళిపోవాలి. అరే నాకు ఇది వచ్చింది కానీ బాధపడుతుంటే అక్కడనే ఉండిపోతాం. ఎలా సాధించాలి, ఎలా సక్సెస్ చేయాలి, ఎలా కష్టపడాలి, ఎవ్రీ టైం దాని గురించి ఆలోచించే డైలీ ఒక మనిషి ఒక మార్నింగ్ లేవగానే ఒక ఐదు నిమిషాలు, పడుకునే ముందు ఐదు నిమిషాలు, ఇవాళ ఏం జరిగింది, పొద్దున ఏం చేయాలి, ఈరోజు నేను అనుకున్నది మార్నింగ్ ఏంది, ఏం చేశాను, ఏం చేయలేదు, మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేయాలి, ఈ ఆలోచన అనేది డైలీ మీ మైండ్లోకి వచ్చింది అనుకోండి అమ్మా, ఆటోమేటిక్గా మీ లైఫ్ సక్సెస్ అవుతారు.